శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ యాభై ఎనిమిదవ భాగము. వాల్మీకి మహర్షి చెప్పిన మాటలను సావధానంగా విన్నాడు రాముడు. వాల్మీకి వెనుక ఒదిగి నిలబడి ఉన్న సీతను చూశాడు. వాల్మీకి మహర్షికి భక్తితో నమస్కరించి ఇలా అన్నాడు: మహర్షి, తమరు పలికిన పలుకులు యథార్థములు. తమరి పలికిన పలుకుల మీద నాకు పరిపూర్ణ విశ్వాసము, నమ్మకము ఉన్నాయి. లంకానగరం వద్ద దేవతల సమక్షంలో సీత అగ్ని ప్రవేశం చేసి తన నిర్దోషిత్వాన్ని నిరూపించుకుంది. అందుచేతనే ఆమెను స్వీకరించాను. కానీ అయోధ్యలో మరొకసారి ఆమె మీద నింద మోపబడింది. లోకులు వేసిన నింద చాలా బలంగా ఉంటుంది. అందుచేత లోకోపవాదమునకు భయపడి నేను సీతను తమరి దగ్గర విడిచిపెట్టాను. సీత ఏ పాపము ఎరుగదని, ఆమెలో ఏ దోషము లేదని తెలిసి కూడా లోకోపవాదమునకు వెరచి ఆమెను వదిలిపెట్టాను. దీనికి మీరు నన్ను క్షమించాలి. రామాయణ కావ్యమును గానం చేసిన కవలలు నా కుమారులే అని నాకు తెలుసు. సీత అందరి మధ్య దోషము లేనిదిగా నిరూపితమైతే గాని నేను ఆమెను తిరిగి స్వీకరించలేను అని అన్నాడు రాముడు. ఇంతలో దేవేంద్రుడు, దేవతలు, ఆదిత్యులు, మరుత్తులు, రుద్రులు, విశ్వేదేవతలు, సమస్త దేవతలు, సిద్ధులు, సాధ్యులు, నాగులు మొదలగు దేవతాగణములు సీత చేయబోవు శపథమును వినుటకు అక్కడకు చేరుకున్నారు. అక్కడకు వచ్చిన దేవతలందరినీ చూసి రాముడు మరలా ఇలా అన్నాడు: దేవతలారా, నాకు వాల్మీకి మహర్షి మాటలయందు నమ్మకం ఉంది. కానీ జనవాక్యమునకు కట్టుబడిన నేను సొంత నిర్ణయము తీసుకోలేను. కాబట్టి తన నిర్దోషిత్వమును నిరూపించుకోవడానికి సీత ప్రమాణం చేయక తప్పదు అని అన్నాడు రాముడు. సభంతా నిశ్శబ్దంగా ఉంది. అప్పుడు కాషాయ వస్త్రములను కట్టుకున్న సీత తల వంచుకుని సభామధ్యకు వచ్చి నిలబడింది. సీత ఇలా అన్నది: నేను నా మనస్సులో రాముని తప్ప మరొకరిని తలవని దానినైతే భూదేవి నాకు దారి ఇచ్చుగాక. నేను నా మనస్సు చేత, వాక్కు చేత, కర్మచేత ఎప్పుడూ రాముని పూజించదనేని అయితే భూదేవి నాకు దారి ఇచ్చుగాక. నేను చెప్పిందంతా నిజమైతే, నాకు రాముడు తప్ప మరొక వ్యక్తిని తెలియనట్లయితే భూదేవి నాకు దారి ఇచ్చుగాక.
అని పై విధంగా సీతాదేవి సభా మధ్యలో నిలబడి సభాముఖంగా పలికింది. సీత ఆ మాదిరి శపథం చేయుచుండగా ఒక అద్భుతము జరిగింది. ఒక దివ్యమైన సింహాసనమును భూమిని చీల్చుకుంటూ భూమిలో నుండి పైకి వచ్చింది. ఆ సింహాసనాన్ని నాగులు మోస్తున్నాయి. ఆ సింహాసనము మీద భూదేవి కూర్చుని ఉంది. ఆమె తన చేతులు రెండు సీత కోసం చాచింది. సీతను తన వద్దకు రమ్మని పిలిచింది. సీత తన తల్లి భూదేవి వద్దకు వెళ్ళింది. భూదేవి తన కుమార్తె అయిన సీతను తన కౌగిట్లోకి తీసుకుంది. తన పక్కన సింహాసనము మీద కూర్చుండబెట్టుకుంది. వెంటనే ఆ సింహాసనము భూదేవి సీతాదేవితో సహా రసాతలమునకు వెళ్ళిపోయింది. ఆ ప్రదేశంలో భూమి మామూలుగా అయ్యింది. క్షణకాలంలో జరిగిన ఆ దృశ్యమును చూసిన దేవతలు పులకించి పుష్పవృష్టిని కురిపించారు. దేవతలందరూ, ఓ సీత, నీవు ధన్యురాలవు, నీ శీలము గొప్పది అని పెద్దగా శ్లాఘించారు. సభలో కూర్చున్న వారందరూ ఈ దృశ్యాన్ని కళ్ళప్పగించి చూస్తున్నారు. కనురెప్పపాటులో జరిగిపోయిన ఆ అద్భుతాన్ని వారు ఆశ్చర్యంతో వీక్షించారు. కొంతమంది ఇది కళా నిజమా అనే ఆలోచనలో పడ్డారు. కొందరు రాముని వంక, సీత వెళ్ళిన వంక చూస్తున్నారు. సీత ఆకస్మికంగా రసాతలంలో ప్రవేశించడం చూసి అందరూ ఆశ్చర్యకితులయ్యారు. అందరికీ స్పృహ తప్పినట్టయింది. సభంతా నిశ్శబ్దంగా మారింది. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ యాభై ఎనిమిదవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.